ఎక్స్క్యూజ్ మీ సార్ ఈ ఇల్లు మిగతా ఇక్కడ ఇక్కడున్న వస్తువులు అన్నిటికీ వెలకట్టినా కూడా మీరు తీసుకున్న అప్పుకి సరిపోదు సార్ వాల్యుయేషన్ పూర్తయ్యే వరకు మీ ఇంట్లో నుంచి ఒక ప్రాపర్టీ కూడా బయట పోకూడదు సారీ మీ రోలెక్స్ కూడా మా లిస్టులో ఉంది సార్ సారీ నాన్న సారీ అమ్మా నేను మంచి స్థితికి వచ్చేదాకా మీరు ఊర్లో ఉండండి మాకే బాధ లేదు బాబు నువ్వు అమెరికా వెళ్లే ముందు మన పరిస్థితి ఇప్పుడు నా పరిస్థితి కొంచెం బాగాలేదు పెళ్లి కొంచెం వాయిదా వేసుకుందాం అది చెప్పిదామని వచ్చాను అలాగే బాబు మీరు ఎప్పుడంటే అప్పుడే పెళ్లి జరిపిద్దాం లేదు నాన్న ఎప్పటికీ ఈ పెళ్లి జరగదు ఏం నువ్వు అనేది నేను అప్పుడే చెప్పాను వద్దని ఏదేదో చెప్పి మీరే నన్ను ఒప్పించారు చూడండి నిశ్చితార్థానికి ఎంత పని అయిందో రేపు పెళ్లి కూడా అయి జ్యోతిష్ కూడా చెప్పినట్టు నీకేదైనా జరిగితే నువ్వేదేదో ఊహించుకుంటున్నావు ఏది ఊహ పూర్తయ్యే స్థితిలో ఉన్న కట్టడం ఎందుకు పడగొట్టే స్థితికి వచ్చింది కోటేశ్వరంలో ఉన్న మీరు ఎందుకు నడి వీధికి రావాల్సి వచ్చింది మన ఇద్దరికి వెళ్ళిపోండి ఇంకెప్పుడు నా కోసం రాకండి ఇంకెప్పుడు నా కోసం రాకండి ఎంత ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా గానీ తోపుడు బండిలో టిఫిన్ టేస్టే వేరు నువ్వు మాట్లాడుకుంటూ అమెరికా వెళ్ళి శివాజీ లేదు ఇదే నా ఊరు ఈ ఊరు ఎక్కడికి వెళ్ళమంటావు అనుకున్న మంచి చేయకుండా వదిలిపెట్టను ఎలా శివాజీ ఈ ఒక్క రూపాయి చెప్తుంది బొమ్మ పడితే సింహపు దారి బొరుసు పడితే పూలదారి నా దారి దైవల్ని ఏమో యాదృచ్ఛికమో ఇది నిర్ణయిస్తుంది ఇక నీ నడవబోయే దారి సింహపు దారి ఎవరు సార్ రేపు పొద్దున మీ ఇంట్లో పెళ్లి ఫిక్స్ చేశారు ఏంటి పెళ్ళే మా డిపార్ట్మెంట్ భాషలో రైట్ సార్ వెంటనే మీ అకౌంట్ టూ డాక్యుమెంట్స్ అన్నింటినీ సేఫ్టీ చేసుకోండి అయ్యి ఏంటి బాగుతున్నాం సార్ విషయం కన్ఫర్మ్ టాప్ సీక్రెట్ ఎంపీ ఢిల్లీ అని ఎవరిని ట్రై చేయకండి మీ నూట పన్నెండు ఫోన్లనే ట్యాప్ చేస్తున్నారు యాదగిరి అయ్యా తోటలో ఎరువులు అయిపోయాట అర్జెంటుగా కావాలన్నారు తీసుకెళ్ళి ఇచ్చేసి రాడిపోతుందండి విజయవాడ సైడ్ మేము దారిలో దిగుతాం తెలియనో లెటర్కి మేము మీ ఓనర్ ఫ్రెండ్స్ అండి

కొట్టారు కుందరిగా అండి ఎవరు ఏంటాది ఇంకా పెళ్లి బృందం రాలేదని చూస్తున్నావా పెళ్లి నిన్న రాత్రే జరిగిపోయింది ఇప్పుడు రిసెప్షన్ అర్థం కాలా తోట బంగళా కేవలం ఇద్దరు నీ మొత్తం డాక్యుమెంట్స్ అంబేల్ మహారాష్ట్ర హీరో వేరు వినగానే వణుకు పుట్టుకొచ్చింది కదా ఏం చేయాలని ఫోన్ నువ్వు నువ్విచ్చిన ఒక్క రూపాయితోనే మొదలెట్టాను నీతో కొంచెం బిజినెస్ మాట్లాడాలి నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా ఉన్న టీ కొట్టు దగ్గర వెయిట్ చేస్తున్నాను నువ్వు రిలాక్స్ గానే రా కానీ నేను పది నిమిషాల్లో ఈ ఎరువుల మూటలతో లోపలికి వెళ్ళిపోతాను మీ కుయ్యానే ఇక్కడికి రా అన్యా కూర్చోండి రెండు అర్థిక బజ్జ ఒక్కటి త్వరగా చెప్పు నీ బుక్స్ హార్డ్ డిస్క్ డాక్యుమెంట్స్ అన్ని చూసా బినామీ పేర్లతో ఉన్న ఇళ్ళు స్థలాలు పొలాలు డబ్బులు బాండ్స్ డాలర్స్ స్విస్ బ్యాంక్ లో ఉన్న గ్రీన్ మనీ మొత్తం రెండు వందల కోట్ల రూపాయలు లెక్కల్లోకి రాని నల్ల డబ్బు ఉంది దానికి ఏంటి ఇప్పుడు బజ్జీ కోరకండి అబ్బా తేనండి సార్ అందులో సగం నాకు ఇవ్వు బజ్జీలో కాదు డబ్బులో ఇవ్వాలంటే మొత్తం డాక్యుమెంట్స్ అన్ని ఇన్కమ్ ట్యాక్స్ లో ఉంటాయి అక్కడ చూడు రేట్ నీ రెండు వందల కోట్లు పూర్తిగా నాకు పోతాయి సీజు పెనాల్టీ ఇంట్రెస్ట్ అనే అరెస్టు దాకా పోతుంది పట్టించినందుకు నాకు పది పర్సెంట్ అంటే ఇరవై కోట్లు రివార్డ్ వస్తుంది ఎటు చూసినా నా బిజినెస్ సక్సెస్ ఏది బెటర్ అంతా వదులుకోవటమా కొంత వదులుకోవటమా భయపడుతున్నావా వేణు అయ్యా కమిషనర్ ఫోన్ చేయి అది నువ్వేం కామెడీకి ఏమిటి చేయట్లేదుగా అది నల్ల డబ్బు నాన్న కంప్లైంట్ ఇవ్వలేవు తేలు కుట్టిన దొంగల నోరు ముసుకుని ఉండాలి నువ్వు ఒంటరి వాడివి నా చేతిలో గవర్నమెంట్ ఉంది నా చేతిలో నీ జుట్టుంది రిపీట్ ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను నీకు టైం ఇస్తున్నాను నూరు కోట్లు సిద్ధం చేసు అవి ఎక్కడికి ఎలా తేవాలో తర్వాత ఫోన్ చేస్తాను టీ తాగిపో గురు బిల్లెంత అది ఇచ్చేసి పో ఆ వంద కోట్లు మినహాయించు ఎందుకండి చూడగానే అలా స్విచ్ ఆఫ్ చేస్తారు ఎందుకండి చీటికి మాటికొచ్చి ఇబ్బంది పెడతారు మీరు బాధపడుతూ నన్ను బాధ పెడుతూ వెళ్ళండి మేము ఫ్లూట్ కొనడానికి వచ్చాం ఊతి చూపించండి దయచేసి వెళ్ళండి మేనేజర్ లూట్ కొంటానికి వస్తే ఈ కొట్లో కొనదు పక్క కొట్లో కొనుక్కోమంటుంది ఇవిడ ఉమాదేవి కస్టమర్స్ తో సవ్యంగా బిహేవ్ చేయి ఫ్లూట్ ఫ్లూట్ ఇలా చూడండి ఇంకో ఇరవై నాలుగు గంటల్లో నాకు పెద్ద అమౌంట్ రాబోతుంది ఏదో విధంగా యూనివర్సిటీ ఓపెన్ చేద్దాం డబ్బు పోతే వస్తుంది ప్రాణం పోతే వస్తుందా ఓ గివ్ మీ బ్రేక్ యా ఎందుకంటే జాతకాలంటూ ప్రాణాలు తీస్తారు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతాను అంతేగా మిమ్మల్ని చేసుకోపోయినా చచ్చిపోతాను మనసు ముక్కలై చచ్చిపోతాను అవును ప్రేమ తట్టుకోలేక రైలు కింద చావబోతా నేనప్పుడు అన్నా ఒకటి చూడు ఎక్స్ప్రెషన్ చేంజ్ అవుతుంది ఊరికే భయపెట్టకండి వెళ్ళండి ఇది ఎగతాళి కాదు రేపు సాయంత్రం ఐదు గంటలకి కాచి కూడా లెవెల్ క్రాసింగ్ దగ్గరకు వచ్చి చూడు శివాజీ ట్రాక్ లో రెడీగా ఉంటాడు అవునంటే కళ్యాణ కాండ కాదంటే కర్మకాండ రావడదాం ఏంట్రా ఇలా ఇరికించావు నేనేమో దాన్ని మామా నా డ్యూటీ నేను